అందరూ welcome back to my channel. ఈరోజు నేను చేసిన కర్రీ వచ్చేసి ఆకుకూర కర్రీ అండి. అన్నీ ఆకుకూరలు కలిపి చేశాను. మెంతికూర, తోటకూర, తోటకూరలో టూ టైప్స్ తీసుకున్నాను. పాలకూర, చుక్కకూర తీసుకున్నాను. చుక్కకూర ప్లేస్లో గోంగూర కూడా తీసుకోవచ్చు. చింతపండు ఎందుకు వేసాను, చుక్కకూర ఒక్క కట్టే వచ్చింది నాకు, మిగతావన్నీ టూ టూ కర్రీస్ వచ్చినాయి. అవి వాష్ చేసుకొని బాగా నీట్గా సన్నగా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఎందుకంటే మనము వీటిని రుబ్బము, ఆకుకూరని మళ్ళీ రుబ్బట్లేదనమాట. అందుకనే బాగా సన్నగా అన్ని లీవ్స్ని బాగా సన్నగా కట్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకోవాలి, రెడీ చేసుకోవాలన్నమాట. మనం తాలింపులోకి ఎక్కువ పచ్చెనగపప్పు వేస్తున్నాను, ఎందుకంటే కర్రీ తినేటప్పుడు కొద్దిగా నోటికి బాగా పచ్చెనగపప్పు టేస్ట్ వస్తుంది కాబట్టి పచ్చెనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసాను అనమాట. దాంట్లో మనము ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని పసుపు కూడా వేసుకొని, ఇదేంటంటే నేను అల్లము, ఫ్రెష్ అల్లము, గార్లిక్, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ వేసానండి. మిక్సీ కచ్చాపచ్చాగా వేసుకుంటే సరిపోతుంది. దాన్నే మనము ఈ ఆనియన్స్లో వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనకు కా పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం తక్కువ యూజ్ చేస్తాం ఈ ఆకుకూరలో. పచ్చిమిర్చి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న, రెడీగా పెట్టుకున్న మన ఆకుకూర మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడే వేయట్లేదు, ఎందుకంటే ఆకుకూరల్లో ముందే సాల్ట్ వేస్తే మనకి ఎక్కువ తొందరగా ఫ్రై అవ్వదు కదా. సో అందుకని ఆకుకూర వేయట్లేదు. వాటర్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తాం, ఎందుకంటే చుక్కకూరలో కూడా వాటర్ వస్తుంది. ఆ వాటరు మనకు టమాటాలు వేసాం కదా, ఆ టమాటాలు కూడా వాటర్ కంటెంట్ సరిపోతుంది. అవసరమైతేనే వాటర్ కొద్దిగా టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోం. చూ చూడండి మగ్గిపోయింది, టమాటాలు కూడా మగ్గింది. చింతపండు అయితే నేను ఎందుకు చింతపండు యూజ్ చేశానంటే చుక్కకూర ఒకటే వచ్చింది. అదే గోంగూర యూజ్ చేస్తే చింతపండు ఏం అవసరం ఉండదు, మనకి చింతపండు వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా కారము, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ వేసాను అనమాట. వాటర్ అవసరమైతేనే మనం వాటర్ యూజ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా ఇంకొద్దిగా బాయిల్ అవ్వాలనిపిస్తుంది, అందుకని వాటర్ కొద్దిగా హాఫ్ టీ గ్లాస్ వేసాను అనమాట. హాఫ్ టీ గ్లాస్ పోసి వాటర్ని మిక్స్ చేసేసి మళ్ళీ క్యాప్ పెట్టేసాము. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అప్పుడు లాస్ట్లో సాల్ట్ వేసుకున్నాను సరిపోయినంత. కారం అయితే తక్కువ యూజ్ చేశాను. లాస్ట్ సాల్ట్ మనకి ఎంత కావాలో అంత యూజ్ చేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం దించేసుకుంటే సరిపోతుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ లైక్ చేయండి ఛానల్ని. Thank you.